మళ్ళీ మా మావయ్య గారు వారసుడిగా మా మనవడిగా పుట్టబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ శుభవార్త చెప్తూ అయితే అభిమానులకి తల్లి కాబోతున్న కోడలు శోభిత పైన అయితే అక్కినేని అమల ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. అయితే పెళ్ళయి మూడు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకి వచ్చేసిన నాగ చైతన్య శోభితల జంట అందరికీ తెలిసిన విషయమే. శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలానే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా అక్కినేని కుటుంబంలో అడుగుపెట్టింది. తను ఎన్నో కాంట్రవర్సీలో పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారి వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోనే వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు ఈ జంట. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతున్నారు. అయితే మొత్తానికైతే పెళ్ళయి మూడు నెలలు కూడా పూర్తి కాకుండా అప్పుడే అయితే అక్కినేని కుటుంబానికి శుభవార్త అందించేసింది శోభిత. ఇంక త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మని ఇవ్వబోతుంది ఇంకా శోభిత. ఇంకా ఈ విషయం పైన అక్కినేని అమల కూడా ఎమోషనల్ అవుతూ మళ్ళీ మా మావయ్య గారు మా వారసుడిగా మా ఇంటిలో అడుగు పెట్టబోతున్నారు, మా మావయ్య గారు మళ్ళీ పుట్టబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ అలాగే మా పుట్టబోయే బిడ్డకి మీ అందరి ఆశీర్వాదాలు కావాలి అంటూ తల్లి కాబోతున్న కోడలు శోభిత పైన అయితే అక్కినేని అమల ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.